హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది కదా, సో అందుకని చెప్పేసి ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఆ లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్తే వెళ్ళిపోదామా. Early morning four ఓ clock అయితే లేచానండి. ఇంక లేచిన తర్వాత ఇంటి పని అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి బయట అయితే తుడిచి అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా సింపుల్గా రెండు చుక్కలు రెండు టూ టైమ్స్ పెట్టి ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇదంతా నా ఊహాగానం ముగ్గే. నేనైతే డాట్స్ అయితే ఏం పెద్దగా ఏం వేయలేదు. ఇది చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఇంటి ముందు ఇలా ఎర్లీ మార్నింగ్ అందంగా ముగ్గు అయితే పెట్టుకొని ఆ తర్వాత దీపాలు అయితే పెట్టుకుంటే ఇల్లంతా నిండుగా ఉంటుంది కదండి. దీపాలు అయితే ఇంట్లో పూజ ఉంటుంది కదా, సో బయట తులసి దగ్గర పూజ, ఇంట్లో పూజ ఇవన్నీ కామనే కదండి. ఇంకా ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు పెద్దగా కష్టపడక్కర్లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా నేనైతే బయట ముగ్గు అయితే పెట్టిన తర్వాత ఇల్లు అన్నీ ఊడ్చేసి ఆ తర్వాత కార్తీక మాసంలో చుక్కుండగానే స్నానం చేసి దీపం అయితే పెట్టుకోవాలి కదండి. అందుకని చెప్పేసి చుక్కుండగానే స్నానం అది చేసి దీపం తులసి దగ్గర దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంట్లోకి వచ్చేసరికి సిక్స్ అయితే అవుతుంది. ఇంటి పని, బయట తులసి దగ్గర పూజ అవన్నీ అయ్యేసరికి. మీ అందరికీ ముగ్గు అయితే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. చాలా సింపుల్గా పెట్టేయచ్చు కదండి డిజైను. మనం ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు. ఈ డిజైన్ అనేది చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా దీనికి కలర్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అంత కలర్స్ వేసేంత టైం కూడా లేదు కదా, అందుకని చెప్పి ఇంకా నేను సింపుల్గా ముగ్గుతోటే పెట్టేశానండి. ఫైనల్లీ ముగ్గు అయితే ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. ఇదిగోండి, ఫైనల్లీ ముగ్గు అయితే ఈ విధంగా ఉంది. ఆ తర్వాత తులసి దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకేదైతే వీడియో అయితే షూట్ చేయలేదు. ఇప్పుడు ఇంట్లో అయితే పూజ అయితే చేస్తున్నానండి. ఇంకా మాకైతే పారిజాత పూలు అయితే చాలా ఉంటాయండి. అవి కింద అయితే రాలుతాయి కదా. మా అపార్ట్మెంట్ చుట్టూరు పారిజాతం చెట్లు అయితే చాలా ఉన్నాయి. అవి అయితే పూలు అయితే ఏరి ఓ పళ్ళెంలో అయితే పెట్టే ఉంచానండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, పారిజాత పూలు అయితే ఒక పళ్ళుడైతే అయినాయి. ఇంకా శివాష్టోత్తరానికి, లక్ష్మీ అష్టోత్తరానికి సరిపోతాయి కదా. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో బయట తులసి దగ్గర అయితే పూజ అయిపోయింది కదా. ఇంట్లో వచ్చేసరికి క్వార్టర్ టు సిక్స్ ఎంత అయిందండి దీపం పెట్టేసరికి. సో ఇంకా మనకి తొందరగానే పూజ కూడా అయిపోతుంది కదా. ఇక్కడ నేను పారిజాత పూలతో శివాష్టోత్తరం అయితే చదువుకుంటూ, లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈ కార్తీక మాసం నెలల్లో కూడా బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకోవడం, అలాగే పారిజాత పూలతో నూట ఎనిమిది పువ్వులతో శివాష్టోత్తరం చదువుకుంటూ ఇలా దీపాలు పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది కదండి ఇల్లంతా, బయట ముగ్గులతో గట్ట. ఇంకా బయట అయితే కొంచెం చాలామంది దీపం పెడతారు గడప దగ్గర. మేమైతే సాయంత్రం టైంలో పెట్టుకుంటాము, పొద్దుటే పెట్టే అలవాటు అయితే లేదు. నేను చిన్నప్పటి నుంచి అంతే, అంటే నేను కార్తీక మాసం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అంతేనండి. ఆ తర్వాత కుంకుమార్చన అయితే చేసుకుంటాను. లలిత సహస్రనామం చదువుకుంటూ కుంకుమార్చన అయితే దుర్గాదేవి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకుంటానండి. డెఫినెట్గా అన్నీ అన్నీ చదవకపోయినా సగం కొన్ని వరకైనా చదివి కుంకుమార్చన అయితే చేసుకుంటాను. ఫైనలీ ఇలా పూజ అయితే చేసుకున్నాను. సో చూసారు కదా, ఈ దీపం కుందలు అయితే సాయంత్రం వరకు మనకి దీపాలు అయితే వెలుగుతూనే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి దీపాలు అయితే పెట్టుకున్నానండి చక్కగా. ఇంకా ఫ్రూట్స్ అండ్ అలాగే చక్కెర బిళ్ళలు ఉంటాయి కదా, అవి అయితే నైవేద్యంగా పెట్టేసుకుంటున్నాను. పూజ అయితే అయిపోతుంది. ఇంకా గోవిందనామాలు, విష్ణు అష్టోత్తరం ఇవన్నీ చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. కార్తీక మాసంలో మనం ఎన్ని మంత్రాలు చదివితే అంత పుణ్యం కదా. సో ఇంకా నేను రెగ్యులర్గా చదువుకునే మంత్రాలన్నీ కూడా చదివేసుకుని స్వామివారికి అయితే హారతి ఇచ్చేసానండి. ఇంక ఈరోజు అయితే పిల్లలకి లంచ్లోకి అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సరే, మా పిల్లోడు నేను ఎలా మాట్లాడుకుంటున్నామో చూసేసాను వీడియో.
గోల ఇలా ఫస్ట్ ఒక ఫోటోది బాక్స్ చేస్తుంది తమ్ముడు.
అంటున్నా.
ఉండు ఉండు తీయి చూద్దాం.
అమ్మ నువ్వు నాకే అర్థం దొంగ మొహం దాని.
నీకు కదా ఆడి. Hi friends, welcome back to our channel. అయ్యో వాయిస్ ఓవర్ వాళ్ళ
తెలిసి కూడా ఓవర్ యాక్షన్ చేయడం అంటే ఇదేనా?
ఇక్కడ వచ్చేసి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. ఇక్కడైతే బీరకాయ కర్రీ చేస్తున్నాను.
చెయ్యే దమ్ముంటే చేత్తో.
అమ్మో కాలిపోతుంది.
ఆ, సరే ఆపేస్తున్నా.
ఆగు బీరకాయ కూర బీరకాయ కూర ఎగిరేస్తాను. వామ్మో ఇదేంటి మూడు కూడా ఉన్నాయి నీళ్ళు.